అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 2⃣1⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 640.
ఉత్తమోత్తముడగు నుర్వి దత్తజ్ఞుండు మహిమజూపువాడు మధ్యముండు వేషధారి యుదరపోషకుండధముండు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఎవడు తత్వమును గూర్చి తెలుసుకొనునో వాడే ఉత్తముడు. తన మహిమలు చూపువాడు మధ్యముడు. డాంబికముగ వేషము ధరించి పొట్ట పోషించుకొనువాడు అధముడు. Vemana Padyalu --- 641. ఉత్తమోత్తముడెటు లుత్పత్తి శూద్రుడే తల్లి శూద్రయాయె దరచి చూడ దాను బాపడన నధర్మమే సాక్షిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆలోచించగా పుట్టుకతో ఉత్తమోత్తమత్వము అబ్బదు. తల్లి తనయుడు ఇద్దరూ శూద్రులే. తానే బ్రాహ్మణుడను అని తలచుట అధర్మము. జ్ఞాన సంపాదన చేయువాడే ఉత్తముడు. Vemana Padyalu --- 642. ఉదకమందు పాచియున్నది చూడరా మదినియున్న మాయ మట్టుపడక సదనమందు బ్రహ్మసాక్షిగా నెంచురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉదకములో జీవరాశి ఉన్నది. మాయను జయించి బ్రహ్మజ్ఞానమును పొందవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.